Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు వీడియోలో అయితే ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కరకరలాడుతూ బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక కేజీ చేప తీసేసుకొని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చేప ముక్కలన్నీ కూడా మందంగా కాకుండా అలానే పల్చగా కాకుండా ఇలా మీడియం సైజ్గా అయితే కట్ చేసుకోండి. మరీ థిక్గా అయినట్లయితే మాకు లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా అని చెప్పేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోండి. లైట్గా కొంచెం పసుపు వేసుకొని చేప ముక్కలన్నీ కూడా బాగా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఒకవేళ ఈ ధనియా పౌడర్ ప్లేస్లో మీరు కావాలనుకుంటే గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో ఒక table spoon cornflour add చేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ వేసుకోండి. జస్ట్ లైట్గా కొంచెం వేసుకోండి. ఒక లెమన్ తీసేసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఈ మసాలా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే చూసారు కదా. ఇందులో కావాలనుకుంటే మీరు ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక చేప ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకంతా కూడా బాగా పట్టించేసేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగానే చేసుకోండి. చూసారు కదా, ఈ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టించేసేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, కరెక్ట్గా మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి సరిపోయింది. ఈ చేప ముక్కలన్నీ కూడా బాగా పట్టించేసేయండి మసాలా అంతా కూడా. ఇలా మసాలా అంతా కూడా పట్టించేశాక వెంటనే ఫ్రై చేయొద్దండి. అట్లీస్ట్ ఒక టూ నుంచి త్రీ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. అప్పుడు ఒక త్రీ అవర్స్ కాకపోయినా మీకు కుదిరితే ఒక జస్ట్ ఒక వన్ అవర్ అయినా పెట్టుకోండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక టూ త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తర్వాత త్రీ అవర్స్ తర్వాత చేప ముక్కలన్నీ కూడా బయటికి తీసాను. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా, మంచిగా డ్రై అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ బాండీ తీసేసుకోండి. ఇక్కడ వెడల్పాటి బాండీ అయితే తీసుకోండి. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోవాలన్నమాట. హీట్ అయిపోయాక ఒక్కొక్క చేప ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఫ్రై రెసిపీ అనేది చేసుకోండి. అప్పుడు మనకు చేప ముక్కలన్నీ కూడా మాడిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా క్రిస్పీగా అండ్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేసుకుంటే చేపలో ఉన్న ముళ్ళు కూడా చాలా క్రిస్పీగా అలాగే కరకరలాడుతూ ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా తీసుకొని తినేయొచ్చు అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేసేసుకోండి. ఒక నిమిషం ఆగాక జస్ట్ లైట్గా ఇలా ఒకసారి తిప్పేసుకోండి అన్నీ కూడా. నేనైతే ఫిష్ ఫ్రై చేయడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట, ఇప్పుడు దాకా చేయలేదు. మన ఛానల్లో కూడా ఫిష్ ఫ్రై వీడియో అయితే లేదు. నార్మల్గా చేపల పులుసు, చేపల ఎగురు వీడియోస్ అయితే ఉన్నాయి ప్రీవియస్ వీడియోస్లో. కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే యాజ్ it is ఇలాగే వస్తుందన్నమాట. ఎక్కడ కూడా టేస్ట్ అనేది తగ్గదు, చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుంది. మనం టమాటా పచ్చడి చేసుకొని ఇలా ఫిష్ ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుంది, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో తీసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే కరకరలాడే చేప ముక్కలు ఎలా రెడీ అయిపోయాయో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share, subscribe. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.